ABN వద్ద దాడి చేస్తున్నారు. ఎవరు? బీఆర్ఎస్ వాళ్ళు దాడి చేస్తున్నారు ABN మీద. ABN ఏం తక్కువ చేసింది? ఉద్యమం సమయంలో కూడా ఉద్యమానికి సహకరించింది. సరే, మీరు ఇప్పుడు ఆంధ్ర, మీరు అక్కడ ఇక్కడ తెలంగాణ ఆంధ్ర ఏర్పాటు అయిపోయింది, మీరు ఆంధ్రోళ్ళు మీరు అక్కడోళ్ళు అని మాట్లాడితే మడత పెట్టి కొట్టొచ్చు. ఒకప్పుడు అన్నారు తెలంగాణ ఆంధ్ర అన్నారు, ఓకే, అందరు సమర్థించారు. ఇప్పుడు మీరు ఆంధ్రోళ్ళు, మీరు వెళ్ళిపోవాలి, మీరు ఇక్కడ ఉండొద్దు అనే మాట మాట్లాడితే మడత పెట్టి కొట్టాలి. ఇండియాలో భారతదేశంలో ఎవడు ఎక్కనైనా బతకొచ్చు. మీరు ఆంధ్రోళ్ళు, మీరు వెళ్ళిపోవాలి, మీరు ఇక్కడ మమ్మల్ని శాసించొద్దు, ఎవడు రాబాయ్ మీరు మమ్మల్ని శాసించొద్దు. ఇండియా కాబట్టి భారతదేశం అంతా ఒకటే, ఎవడు ఎక్కడైనా బతకొచ్చు. మీరెవడు చెప్తందుకు ఈ రకమైన దాడులు? ఆంధ్రజ్యోతి మీద దాడి చేసిరు కదా, ఇట్లాంటి దాడులు ఇంకా కొనసాగిర్రి. ఎందుకంటే మీకే మంచిది. ఎందుకంటే ఆ 39లో 9 మందో 10 మందో బయటకు వచ్చిర్రు, 29 మందే ఉన్నారు. లాస్ట్కు ఇట్లనే దాడులు చేసుకుంటూ పోతే 5-6 సీట్లకు కూడా పర్మనెంట్ కూడా కాదు, 5-6 సీట్లు వస్తాయో కూడా రావు. మీరు అనుకుంటుండొచ్చు ఒక మా న్యూస్ మీద దాడి చేసి ఒక ఆంధ్రజ్యోతి మీద దాడి చేస్తే మిగతా వాళ్ళు మా మీద వీడియోలు చేయరేమో, ఎలాంటి థంబ్నెయిల్ పెట్టరు అని చెప్పేసి మీ యొక్క అధిక తెలివి అని మీరు అనుకుంటున్నారేమో. కానీ ఎవడు భయపడడు. ఒక 10 మంది చేసే దగ్గర ఇద్దరు భయపడ్డా మిగతా 8 మంది చేస్తారు కదా. ఆ 8 మంది చేసిన వీడియోలు ఏ రకంగా వైరల్ అవుతాయి అంటే భయంకరంగా వైరల్ అవుతాయి. మీ దాడికి ఎవడు భయపడు కానీ భయంకరంగా. ఇప్పుడు ఆల్రెడీ బండి సంజయ్ గారు ఏం చెప్పిండంటే, మీరు ఇట్లా ఛానళ్ళ మీద దాడి చేస్తే మేము చూస్తూ ఊరుకోము, మేము కూడా మీ ఛానల్ మీద దాడి చేయాల్సి వస్తుంది అని చెప్పేసి మేము మనసులో పెట్టి దాడి చేపిస్తామని చెప్పిండు. ఇప్పుడు ఆయన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉండి ఆ మాట అన్నాడు అంటే పత్రికా స్వేచ్ఛకు భంగం కలిగిందన్న కోపంతో. మరి కరెక్టే కదా మాట్లాడింది. అంటే మీ పత్రికనే ఉంటుంది, మీకు పత్రిక ఉండొచ్చు, టీవీ ఛానల్ ఉండొచ్చు, మీకు సోషల్ మీడియా ఉండొచ్చు, దొంగ సోషల్ మీడియా దుబాయ్లో పెట్టి నడిపించవచ్చు, మీరు అక్రమంగా పోస్టులు పెట్టవచ్చు, ఇష్టం వచ్చినవి మీరు ప్రచారం చేయొచ్చు, మీకు నచ్చింది మీరు ప్రచారం చేయొచ్చు. ఈతలో కూడా ఏదన్నా పోస్ట్ పెడితే మీకు అంత నొప్పి ఎందుకు లేస్తుంది? మీరు తప్పు చేయనప్పుడు మీకు ఆ మంట ఆ నొప్పి ఎందుకు లేస్తుంది? ఛానల్ మీద దాడి చేసే అంత నొప్పి ఎందుకు లేస్తుంది? అక్కడ నిజాలు బయటికి వస్తున్నాయనా? మీరు ఏ తప్పు చేయనప్పుడు మూసుకొని సప్పుడే కూర్చోండి. మీకు మంట లేస్తున్నది అంటే అర్థమైంది, మీరు తప్పు చేసిరన్నట్టేగా. ఆంధ్రజ్యోతి మీద దాడి చేస్తే ఆంధ్రజ్యోతి ఆయన చూస్తూ ఊరుకుంటాడా? ఆంధ్రజ్యోతికి అభిమానులు లేరా? పొద్దున్న లేస్తే ఆంధ్రజ్యోతి పేపర్ ఎన్ని లక్షల మంది చదువుతారు? ఆ దాడిని కరెక్టా ఖండిస్తారా అంటే వాళ్ళకి తెలియదా? చాలామందికి చూస్తున్నారు. అంటే బీఆర్ఎస్ ఓనికి అభద్రతా భావం ఏర్పడ్డది, ఇక భవిష్యత్తులో మేము గెలవలేము, ఇక మా పని అయిపోయింది అన్న పరిస్థితులను ఎవడైనా దాడి చేస్తాడు అనేది అక్కడ ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది. అక్కడ ఏం రాసిండు ఆంధ్రజ్యోతి? ఏం రాయనే రాయలే, ఏం నిజాలు రాసుకుంటూ వస్తున్నాడు క్లియర్గా, ఏం జరుగుతుంది, ఉన్న ప్రభుత్వం ఎట్లా చేస్తుంది, ఇదే రాసుకుంటూ వస్తున్నాడు. అది రాస్తే కూడా మీకు నొప్పి లేస్తుంది. ఫోన్ ట్యాపింగ్ గురించి రాసిండు, జరిగింది, ఆయన ఫోన్ కూడా ట్యాప్ చేస్తారు. ఈ జరిగిన ఫోన్ ట్యాపింగ్ నడుస్తున్నది, విచారణ నడుస్తుంది, కాళేశ్వరం విచారణ నడుస్తున్నది, వీటన్నిటి గురించి రాస్తున్నారు. వార్త ఏంది? ఏదైతే న్యూస్ నడుస్తుందో దానికి సంబంధించి వార్తలు వేస్తే మీకు అంత మంట ఎందుకు లేస్తున్నది?
మీరు ఇట్లనే చేసుకుంటే పోతే మీ భవిష్యత్తులో మీరు కనపడరు, 100% కనపడరు. ఇది ప్రజాస్వామ్యం, ప్రజాపాలనల ఎవరైనా ప్రశ్నిస్తున్నారు, ఇంత ప్రశాంతంగా ప్రశ్నిస్తున్నారు, ఏ ఒక్కరు కూడా ఇబ్బంది పడతలేదు. ప్రభుత్వం కూడా ఏం ఇబ్బంది పడతలేదు, సమాధానం చెప్పుకుంటూనే వస్తుంది. ప్రభుత్వాన్ని ఎంతోమంది ఎన్ని విమర్శలు చేసినా కానీ అన్నిటికీ సమాధానం చెప్పుకుంటూ వస్తుంది. మీరు ప్రతిపక్షం నుండే మీకు అంత నొప్పి లేస్తుంది. నేను ఇన్ కేస్ ఆఫ్ ఒకవేళ తెలంగాణ ప్రజల దరిద్రానికి కర్మగాలికో ఇప్పుడే కనుక మీరు ఉండి ఉంటే ఇవాళ సోషల్ మీడియాను బతకనిచ్చేటోళ్ళ గుండె మీద చేసుకుని ఆలోచించరు. భవిష్యత్తులో కనుక మీరు ఏదైనా ఉంటే సోషల్ మీడియా అనేది తెలంగాణలో ఉండనీయకపోదురు. మీరు ఏది హిట్లర్ పరిపాలన ఎట్లా ఉంటుందో అది చూపించేటోళ్ళు తెలంగాణలో. అందుకనే తెలంగాణ ప్రజలు కొంతమంది తెలివైన వాళ్ళు లీడ్ తీసుకొని వాళ్ళ సొంతంగా ప్రచారం చేసి మిమ్మల్ని గద్దె దింపారు. అందుకని అలా కొంచెం ప్రశాంతంగా ప్రజలు బతుకుతున్నారు, ఎలాంటి టెన్షన్ లేకుండా. ఏం కాదు, ఉన్నంతో కొట్లాడవచ్చు, మాకు ఇది కావాలి రేవంత్ అన్న, నిన్ను కనీసం కూడా అన్న సార్ అని దగ్గరికి కూడా వచ్చేటోడు లేకుండే గతంలో, మీ ఎమ్మెల్యేలకే దిక్కు లేకుండా. అట్లాంటిది ఇప్పుడున్న ముఖ్యమంత్రిని ఎవరు చూడు సార్ అనేటోడే లేడు. రేవంత్ అన్న రేవంత్ అన్న ఇంటి మనిషిని పిలిచినట్టు పిలుచుకుంటారు. అంటే ఏదున్నా అడిగి కొట్లాడదాం. ఇంతకుముందు కూడా చెప్పిండు, మీ పిల్లలని ఉన్నత చదువుల కోసం బయటికి పంపించాలంటే పంపించుకోండి, మేము సహకరిస్తాం అని చెప్తున్నాడు. సొంత పిల్లలు కనుక బయటికి పోతే సహకరిస్తాం అన్నట్టుగా సహకరిస్తామని చెప్తున్నాడు. ఏ ముఖ్యమంత్రి చెప్తాడు? నువ్వు చేసిపోయిన అప్పులకు రాష్ట్రం అప్పుల ఉబిలో ఉండి కూడా ఈ రకంగా మీకు ఏదో ఒకటి చేస్తూనే ఉంటా, నేను మీకోసమే ఉన్నా, మీకు ఏదన్నా ఒకటి చేస్తూనే ఉంటా, అడగండి చేస్తూనే ఉంటా అని చెప్తున్నాడు క్లియర్గా. ఇంకేం కావాలి ఇంతకంటే మంచిగా? అది ఇటువంటి వాళ్ళు దాడులు చేసి ఏం చేస్తారు? ఇప్పుడు నీ పేపర్ కూడా చూస్తుండా, ప్రతిపక్షంలో ఉన్న పేపరు వాస్తవానికి చాలామంది చదువుతారు, కానీ నీ పేపర్ చదివేటోడే దిక్కులేడు, నీ ఛానల్ చూసేటోడు కూడా దిక్కులేకపోయా. నీకు ఆ ప్రెస్టేషన్ ఎక్కువైపోతుంది. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు చూసిన వాళ్ళు కూడా, నీకు పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఇప్పుడు చూస్తలేరు. నీ బాధ అంతా అదే. మేము అధికారంలో ఉన్నప్పుడు మా టీవీ ఎక్కువ చూసేటోళ్ళు ఇప్పుడు ఎందుకు చూస్తలేరు అంటే మిమ్మల్ని జనాలు విడిచేసిర్రు, మీరు వద్దు అని అనుకుంటారు జనాలు. మీ ప్రతిపక్ష హోదా కూడా మీకు సెట్ అయితలేదు, పాలకపక్షం సెట్ కాకనే తీసి అవతల ఎత్తి అవతల పడేసిర్రు. ప్రతిపక్షం కూడా మీరు పనికిరారని చెప్పేసి ప్రజలు మీ పేపర్ని మీ ఛానల్ని చూస్తలేరు. కాబట్టి మీరు ఈ రకంగా దాడులు చేస్తున్నారు. ఎన్ని చేసుకున్నా ఎవడేం భయపడు. ఒకవేళ వాళ్ళే తిరిగి దాడి చేస్తే వచ్చిన వాళ్ళ మీద ఏం పరిస్థితి ఏంది? వాస్తవానికి కూడా దాడి చేస్తానికి వచ్చిందనుకో ఎక్కడన్నా, అందులో ఎక్కువ ఎవడైతే ఎగురుతాడో వాని బట్టి లోపల వేసి వాని ఈ పంత సున్నం బెల్లం చేయి రేడి కాడికి చేస్తే ఇంకొకసారి మళ్ళీ ఇంకో ఛానల్ దగ్గరికి పోరు. ఏం మీరు పెట్టించిన అర్రబాయ్ వాళ్ళ ఛానల్ దాడులు చేస్తేందుకు మీ ఏ జాగీరా లేకుంటే కేసీఆర్ పైసలా? కేసీఆర్ తింటున్నదే కేసీఆర్ ఫామ్ హౌసే తెలంగాణ ప్రజలది సొమ్ము అక్రమంగా దోసుకొని తింటుండు. మీరు పోయి ఛానళ్ళ మీద దాడి చేస్తారు. సిగ్గుండాలే. నీకు దమ్ముంటే మీరు సొక్కం పూసలైతే నిరూపించుకోరు. కానీ ఈ దాడులు ఏందిరా భయ్, మీరు దాడులు చేస్తే ప్రతి దాడి చేస్తే ఎవడైతే దాడికి వస్తాడో వాడు నష్టపోతాడు, చేపించినోడు ఏం కాదు, గుర్తుపెట్టుకోర్రి. ఉత్తగానే వాడు చెప్పిండు కదా అని పోయి ఎగిరెగిరిపోయి ఈరోజు ఏదో దాని ఖర్చులకు ఇచ్చిండని చెప్పేసి ఉరికొచ్చారనుకో, నష్టపోయేది మీరు, రేపు కేసులు అయితే తిరిగేది మీరు, వాడు కాదు. వాడు ఎన్నో కూర్చుంటాడు చేపించినోడు. జాగ్రత్త.